కురుక్షేత్రంలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఏం పెద్ద ఐశ్వర్యవంతుడు కాడు, కానీ ఆకలితో ఉన్నవాడు ఎవరైనా వస్తే పెట్టకుండా ఉండలేడు ఆయన. అందుకని ఆయన ఎంతో ఆకలితో ఉండి కూడా తెచ్చుకున్న పేలాల పిండి ఆయన భార్య కొడుకు కోడలు కూర్చుని తినడానికి సిద్ధపడుతున్నారు. ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆకలిగా ఉన్నాను, నాకు కొద్దిగా పెట్టమన్నాడు. ఇంటి యజమాని తన భాగం ఇచ్చేశాడు. తిని ఆకలి తీరలేదన్నాడు. మీ ధర్మపత్నిని నేను ఇవ్వాలని భార్య ఇచ్చేసింది. ఇంకా ఆకలి తీరలేదన్నాడు, కొడుకు ఇచ్చేశాడు. ఇంకా ఆకలి తీరలేదన్నాడు, కోడలు ఇచ్చేసింది. అంత పేదరికంలో ఉండి కూడా అవతలవాడి కష్టం చూసి వాళ్ళు తినకుండా పెట్టారే, అది చూసి దేవతలందరూ వచ్చి నిలబడ్డారు. మా నలుగురికి కూడా స్వర్గలోకవాసం ఇచ్చారు. నేను అంత గొప్ప పేలపిండి కదా అని కింద పడిన పేలపిండి తిందామని వెళ్ళాను. వాళ్ళు వెళ్ళి